వంగవీటి మోహన్ రంగా గారు ఈ పేరు తెలియని వాళ్ళు ఈ కోస్తా జిల్లాలో ఎవరు లేరు. కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, కార్పొరేటర్గా, నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా ఒక దశాబ్దం పాటు ఈ నగరానికి బ్రహ్మాండమైన సేవలు అందించాడు. రంగా గారు పేద ప్రజలకి పట్టాలు ఇళ్ళు కావాలని చెప్పి గాంధీ పద్ధతుల్లో నిరాహార దీక్ష కూర్చుంటే హత్య గావించబడ్డాడు. ఆ హత్య తర్వాత పెద్ద విధ్వంసం జరిగింది. సామాజిక ఉద్రేకత కలిగి ప్రభుత్వ ఆస్తులకు పెద్ద ఎత్తున నష్టం జరిగిన వైనం, ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వైనం అందరికీ తెలిసిన విషయందే. వారు మరణించి నేటికి సుమారు 35-36 సంవత్సరాలు అవుతున్నా కూడా వర్ధంతులకి జయంతులకి బ్రహ్మాండంగా ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి వారికి పుష్పాంజలి ఘటించి నీరాజనం అర్పించి జయజయలు పలికి జోహార్లు పలికిన విషయం ఎవరు మరవలేని అంశం. మేమేమంటామంటే 2014 ఎన్నికలప్పుడు అమ్మవారి గుడి దగ్గర ఫ్లైఓవర్కి రంగగారి పేరు పెట్టండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని ఆయన అడిగాం. ఆయన శంకుస్థాపన చేసే రోజు ఎప్పుడైనా ప్రాజెక్టు పేరు ఎప్పుడు పెడతారో, ప్రారంభోత్సవం చేసేటప్పుడు పేరు పెడతారు. శంకుస్థాపన చేసినప్పుడే మేము అడిగామని చెప్పి కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అని పెట్టేశాడు. ఒక కిలోమీటర్ దూరంలోనే కనకదుర్గమ్మ వారిది ఉండగానే మళ్ళీ ఇంకో పేరు పెట్టాడు, ఆయన ఇచ్చేశాడు. వాళ్ళు ఉండగానే మేము రంగగారు మరణించే ప్రాంతాన్ని స్మారక ఘాటుగా తీర్చిదిద్దుకుంటాం, మాకు ఒక ఎకరం స్థలం కేటాయించండి, నివాళులర్పించుకుంటాము అంత్యక్రియల ప్రాంతానికి. అందరికీ రకరకాల నాయకులందరికీ కిసాన్ ఘాట్ అని, స్మారక ఘాట్ అని రకరకాల ఘాట్లు ఉన్నాయి. రంగా గారు కూడా శాసనసభ్యులుగా చేసి మరణించారు కాబట్టి ఒక ఎకరం ఉండే మహాప్రభు అని చెప్పి అడిగాం. ఇదిగో ఇదిగో అన్నారు, వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి జిల్లాల పునర్వ్యవస్థీకరణలో భాగంగా కృష్ణా జిల్లాలో కానీ ఎక్కడా కానీ ఏదైనా పేరుతోటి ఆయన పేరుతోటి ఒక జిల్లా ఉండాలని చెప్పి వేలాది మంది కథం దొక్కారు. చలో సబ్ కలెక్టర్ కార్యాలయం అన్నారు, వినతులు ఇచ్చారు, డిమాండ్ చేశారు. సోషల్ మీడియా మొత్తం అట్టుడికిపోయింది. అయినా తొంగలో దొక్కేశారు. ఈ ప్రభుత్వం వచ్చింది మరలా ఎందుకు రంగా గారిని వివక్షత చూపిస్తా ఉన్నారని చెప్పి మేము సూటికి అడుగుతా ఉన్నాం. అన్నీ మీకేనా? వేరే కులాలకు సంబంధించిన నాయకులకి గౌరవం, మర్యాద, మన్నన ఇవ్వాల్సిన బాధ్యత మీకు లేదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఆయన కూడా అలాటప్ప మనిషి ఏం కాదే, శాసనసభ్యుడు చేశాడే, హత్య గావించబడ్డాడే, ఆయన పేరు ఇప్పటికీ మారుమోగుతుంది, స్వచ్ఛందంగా వస్తున్నారే అన్ని రాజకీయ పార్టీల ప్రజలు, అన్ని సామాజిక వర్గాల ప్రజలు. భారతరత్న మీకే, పార్లమెంట్లో కాంస్య విగ్రహం మీకే, 1000 రూపాయల నాణ్యం మీ నాణ్యం మీద ఎన్టీఆర్ బొమ్మ మీకే, అన్నా క్యాంటీన్లు మీయే, అన్నీ ఒకరికే దారదత్తం చేసేస్తారా ప్రతిష్టనంతా? ఇదేం పద్ధతి అండి? 1.5 కోటి జనాభా కలిగిన కాపు కులానికి సంబంధించిన అందులో జన్మించిన నాయకుడు, కాపు కులంతో పాటు అన్ని కులాలకి నాయకుడు ఆయన. ఆయన పేరు పెట్టండి. విజయవాడ బైపాస్, వెస్ట్ బైపాస్, కాజా నుంచి వెంకటపాలెం, కృష్ణానది, సూరాయపాలెం, సూరంపల్లి, సూరాయపాలెం, ముస్తాబాద, పెద్దవుటిపల్లి వరకు 1800 కోట్ల రూపాయలు ఖరీదు చేసి ఈ ప్రాజెక్టుకి వంగవీటి మోహన్ రంగా పేరు పెట్టమని చెప్పి అభిమానులందరూ అడుగుతూ ఉన్నారు. మరి జనసేన నాయకుడు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అని పెట్టాడు.
పవన్ కళ్యాణ్.
ఎందుకండి వాళ్ళు అడిగారా ఏంటి డొక్కా సీతమ్మ పేరు పెట్టండి అని? పింగళి వెంకయ్య వారసులు మెడికల్ కాలేజీకి పేరు పెట్టమని అడిగారా ఏంటి? కేఎల్ రావు వారసులు అడిగారా ఏంటి? ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన నేటికి రంగా గారంటే పూనకం వచ్చింది పిల్లలకి, ఎంట్రుకలు లెక్కబొడుచుకుంటాయి. అటువంటి మహానాయకుడు పేరు పెట్టి మీరు పాలన చేసుకోండి, మేము ఇది చేస్తాం, ఆయన చనిపోయిన ప్రాంతానికి ఘాటుకి స్థలమే ఉండి అని చెప్పి మేము అడుగుతూ ఉంటే అసలు మమ్మల్ని అసలు లెక్కలోకి తీసుకోవట్లే. అసలు ఇదేం పాలన, ఇదేం పద్ధతి?
దీని మీద పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదండి? డిప్యూటీ సీఎం అదే సమాజం.
ఏం మరి ఆ పార్టీ నాయకులు మరి ఉన్నారు కదా, ఆ సామాజిక వర్గాన్ని అభిమానించే వాళ్ళు అందరూ కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా తీసుకెళ్తారో తీసుకురాకపోతే మాత్రం మేము మాత్రం పార్లమెంట్లో దీని గురించి జీరో అవర్లోనో ప్రస్తాక పచ్చేవర్లోనో తీసుకొచ్చి పార్లమెంట్లో అడిగిస్తాము. బీజేపీకి సంబంధించిన నాయకుడు జీవీఎల్ నరసింహ ఎంపీ రాజ్యసభ రంగా గారి పేరు విజయవాడ గన్నవరం విమానాశ్రయానికి పెట్టండి అని చెప్పి డిమాండ్ చేసిన విషయం మీ మీడియా మొత్తానికి తెలుసు కదా. ఎందుకని మా డిమాండ్ని మీరు సానుకూలంగా స్పందించట్లేదు? అంటే ఈ వర్గాల ఎడల మీకు ఏమైనా చిన్న చూపు ఉందా? ఏదో తెలియజెప్పండి. అరే మహానాయకుడు కదా ఆయన, శాంతియుతంగా గాంధీ పద్ధతుల్లో దీక్ష చేస్తున్న అతను హత్య చేశారు కదా. పోనీ ప్రజలు ఏమైనా మర్చిపోయారా? లేదే. ఇప్పటికీ వర్ధంతులకి జయంతులకి కథం దొక్కుతుని వందలాది వేలాది విగ్రహాలు కోస్తా ప్రాంతం అంతా వెలుతున్నాయే. మహాత్మా గాంధీ, అంబేద్కర్ గారుల సరసన, జాతీయ నాయకుల సరసన పక్కన వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలు ఉంటున్నాయే. ఈ ప్రభుత్వం రంగా గారికి సముచిత గౌరవం ప్రాధాన్యత ఇవ్వాల్సిందే. ఆ దిశగా ఆలోచన చేయకపోతే మాత్రం మీకు రాజకీయ సమాధి తప్పదని చెప్పి గట్టిగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నా.